హలో ఫ్రెండ్స్, Dosalu టేస్టీగా క్రిస్పీగా హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా. గిన్నెలో ఒక కప్పు మినపగుళ్ళు, మూడు కప్పుల బియ్యం, ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి మూత పెట్టి నాలుగు నుండి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత మరొకసారి శుభ్రంగా కడిగి మిక్సీ గిన్నెలో కొద్ది కొద్దిగా వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పిండిని గిన్నెలోకి వేసుకోవాలి. పిండి మరీ గట్టిగా పలుచగా లేకుండా ఈ విధంగా ఉండాలి. తర్వాత అరకప్పు అటుకులను తీసుకొని శుభ్రంగా కడిగి ఐదు నిమిషాలు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకొని ముందు మిక్సీ పట్టుకున్న పిండిలో వేసి కలుపుకొని పిండిని ఆరు నుండి ఎనిమిది గంటల పాటు పులియబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దోశ పెనం వేడైన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయకు కొద్దిగా నూనె రాసుకొని పెనంపై రుద్దుకోవాలి. ఇప్పుడు గరిటె దోశ పిండిని దోశ పెనంపై వేసుకొని పెనమంతా రుద్దుకొని దోశ అంచుల చుట్టూ ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. పిండి పెనంపై వేసుకునేటప్పుడు మంట తక్కువగా, దోశను కాల్చుకునేటప్పుడు మంటను పెంచుకొని కాల్చుకోవాలి. దోశ బాగా కాలిన తర్వాత ఇలా ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవాలి.